హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఆలూ ఫ్రైడ్ రైస్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మూడు బంగాళాదుంపలను తీసుకొని చెక్కు తీసేసి ఈ సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కొంచెం కారం వేసుకొని తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ బియ్య పిండి కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని బంగాళదుంపలు వేయించుకోవడానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక బంగాళదుంప ముక్కల్ని ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బంగాళాదుంప ముక్కలు ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం తీసి ప్లేట్లో వేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిన బంగాళాదుంప ముక్కలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకోవాలి. బంగాళాదుంప ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని వెడల్పాటి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని, రెండు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయినాక ఒక క్యారెట్, ఒక బంగాళదుంపని తురుముకొని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు చల్లారబెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. రైస్ బాగా మిక్స్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఆలు ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఈ ఆలు ఫ్రైడ్ రైస్ని మనం విడిగానే తినొచ్చు, ఏ కర్రీ అవసరం లేదు. ఇది లంచ్ బాక్స్లో పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతుంది. నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.